మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండల కేంద్రంలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి పాల్గొన్నారు. రైతుల సమస్యలు సులభంగా పరిష్కారమయ్యే దిశగా నిబంధనలతో రూపొందిందే భూభారతి చట్టమని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అన్నారు.
మండలంలో ప్రజాప్రభుత్వం ఆ రోజు మాట ఇచ్చి మాట నిలబెట్టుకొని రైతులు గత ప్రభుత్వంలో ధరణి అనే మహమ్మారి వల్ల ఎదుర్కొన్న సమస్యలను దృష్టిలో ఉంచుకొని ఆ ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతంలో వేసి ధరణి స్థానంలో ఈరోజు భూభారతి రెండు వేల ఇరవై ఐదు ఆరు ఆరు చట్టాన్ని మన భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. ఆ చట్టం పట్ల ముఖ్యంగా రైతులకు అవగాహన కల్పించాలి. గతంలో పడ్డ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వాళ్లకు ఈ భూభారతి వల్ల జరిగే లాభాల గురించి, భూభారతి యొక్క భూభారతి చట్టంలో ఉన్న విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలియాలనే ఆలోచనతోన ఈరోజు ప్రతి మండలంలో మండల హెడ్ క్వార్టర్లలో.